నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పబ్లిసిటీ కోసమే చంద్రబాబు విజన్ రెండు వేల నలభై ఏడు. గతంలో చెప్పిన విజన్ రెండు వేల ఇరవై ఎంతవరకు అమలు చేశారో బహిర్గతం చేయాలన్న మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు కురసాల కన్నబాబు. కడపలో సాక్షి రిపోర్టర్పై జరిగిన దాడిని ఖండించిన జగ్గంపేట ప్రెస్ క్లబ్ సభ్యులు. జర్నలిస్టులపై దాడులకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ ర్యాలీ నిర్వహించిన జర్నలిస్టులు. కాకినాడ సముద్ర తీర ప్రాంతంలో ఏర్పాటు చేసిన బల్క్ డ్రగ్స్ సంస్థల మూలంగా మత్స్యకారులకు తీవ్ర నష్టం. జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన మత్స్యకార నాయకులు సూరాడ రాజు. ఇక డీటెయిల్స్ చూస్తే, కడపలో సాక్షి రిపోర్టర్పై జరిగిన దాడిని ఖండిస్తూ దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జగ్గంపేట ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ రిపోర్టర్లు వెలిది వెంకటరత్నం, అడబాల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, ఇటీవల కాలంలో మోహన్ బాబు టీవీ నైన్ ప్రతినిధిపై దాడి చేయడం, కడప జిల్లాలో నీటి సంఘం ఎన్నికల సందర్భంగా కవరేజ్ చేయడానికి వెళ్లిన సాక్షి విలేకరిపై దాడి చేయడం ఖండిస్తున్నామని అన్నారు. నిత్యం రాష్ట్రంలో ఏదో ఒక చోట మీడియా ప్రతినిధులపై దాడులు జరుగుతున్నాయని, ఈ దాడుల్ని విలేకరులందరూ ఖండిస్తున్నామని అన్నారు. జర్నలిస్టులకు రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం రక్షణ కల్పించాలని, మీడియా ప్రతినిధులకు అన్ని విధాలా సహాయ సహకారాలు కల్పించాలని కోరారు. మీడియా ప్రతినిధులపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సాక్షి శ్రీధర్, మహా news Satish, Sakshi Sagar, T V nine Ramakrishna, T V five Sudhakar, Eenadu Siva, H M T V Veerababu, Zee Telugu news Mani, C V R news Ram, big T V Srinivas, R T V Bujji, Y N C Rao, one T V Sai, V B C Srinu, city cable Prasad తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో మీడియాపై అనేక చోట్ల విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. మీడియా ప్రతినిధులు కవరేజీకి వెళ్ళి వెళ్ళిన సమయంలో మొన్న మోహన్ బాబు గారు హైదరాబాద్లో టీవీ నైన్ ప్రతినిధి మీద దాడి చేశారు, కడప జిల్లా. మళ్ళీ ఇప్పుడు సాక్షి విలేకరిపై కవరేజ్కి వెళ్ళిన నీటి సంఘం ఎన్నికల సమయంలో కవరేజ్కి వెళ్ళిన సాక్షి విలేకరిపై దాడి జరిగింది. ఇలా ప్రతినిత్యం రాష్ట్రంలో ఏదో చోట ఏదో విలేకరిపై దాడి జరుగుతుంది. దీని అందరినీ మేము యూనియన్ అన్ని యూనియన్లకు అతీతంగా విలేకరులు అందరూ ఖండిస్తున్నాం. జర్నలిస్టులకి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రక్షణ కల్పించాలి. జర్నలిస్టులకి అన్ని అన్ని విధాలుగా సహకార సహాయ సహకారాలు అందించాలి. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మాట్లాడుతున్నామండి.
కడపలో సాక్షి విలేకరిపై దాడి చేయడం అన్నది చాలా అమానుషం. దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలని కోరుతున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం మా విలేకరులకు అండగా ఉండి మాకు న్యాయం చేయాలని కోరుతున్నామండి.